సభకు జయభీమ్లు ముందుగా కవి యాకూబ్ సార్కి ఇవాళ పెళ్ళికొడుకు గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు చెప్దాం మనం అందరం డాడీ యాకూబ్ సార్ తోటి ఉన్న సుదీర్ఘమైన ప్రయాణ ప్రయాణికులలో నేను కూడా ఒక ఇది ఈ పుస్తకం పేరు ఎడతగిన ప్రయాణం కాబట్టి చెప్తున్నా ఆ ప్రయాణంలో బహుశా ఆల్మోస్ట్ నేను అనుకుంటా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఆయన వెంట నడుస్తున్నా ఎస్ఎఫ్ఐలో ఉన్నప్పుడు ఆయన రాసిన పాటలు పాడేవాన్ని నేను ఆ తర్వాత గుజరాత్ గాయం పుస్తకానికి గుజరాత్ గాయం కవి సమ్మేళనానికి నేను వరంగల్ నుండి ఆ మీటింగ్కు రావడం జరిగింది గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా పెట్టినటువంటి అనేక సభలకి విజయవాడ నుండి హైదరాబాద్ దాకా వరంగల్ దాకా అద్దెపల్లి రామ్మోహన్ రావు గారు కవి యాకూబ్ గారు సీతారాం సారు ప్రసన్ సారు వీళ్ళందరితో పాటు కలిసి నడిచేటటువంటి ఒక అవకాశం నాకు ఆ సందర్భంగా కలిగింది అందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ పొద్దు నుండి ప్రారంభ సభలో మాట్లాడినటువంటి వక్తల యొక్క అభిప్రాయాలతోటి ఏకీభవిస్తూ యాకూబ్ గారికి ఒక పర్యాయ పదం చెప్పండి అని మనల్ని ఎవరినైనా అడిగితే మనం వెంటనే కవిత్వం అంటాం ఎందుకంటే కవిత్వానికి పర్యాయ పదం యాకూబ్ ఆ పేరు కూడా చాలా అందంగా ఉన్నది యాకూబ్ అందం ఖూబ్ సూరత్ సో అట్లాంటి యాకూబ్ గారి యొక్క సమగ్ర సాహిత్యం మీద ఇవాళ ఒక లాంగ్ సెషన్ చర్చ పెట్టినందుకు ముందుగా ఈ సదస్సు కన్వీనర్ తమ్ముడు చందు అని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా ఈ యొక్క రవీంద్రభారతి వేదికగా ఇట్లా కవుల యొక్క సాహిత్యాన్ని సీనియర్ కవుల యొక్క సాహిత్యాన్ని సమగ్రంగా చర్చించేటటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి పరిణామం దీనికి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా జయబీములు తెలియజేస్తా ఉన్నా యాకూబ్ సార్ కవిత్వాన్ని గురించి మాట్లాడాలి అని నాకు చెప్పినప్పుడు నాకు ఒక కవితాపాదం గుర్తొచ్చింది ఆ పాదంతో నేను నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా రహస్యంగా మీ చెవిలో ఓ నిజం చెప్పనా రహస్యంగా మీ చెవిలో ఓ నిజం చెప్పనా ఇంకా పిల్లాడినే బాల్యం వీడని అమ్మ చాటు బిడ్డనే అమ్మ నా వెంట లేనందుకు మనసు నిండా బెంగ బెంగను మోస్తూ ఇలా ప్రయాణాల్లో బాల్యాన్ని వెతుకుతూ తిరుగుతున్నాను ఇలా ప్రయాణాల్లో బాల్యాన్ని వెతుకుతూ తిరుగుతున్నాను అని చెప్పేసి జీవితాన్ని తనలోకి తాను చూసుకుంటూ చేసినటువంటి వా వ్యాఖ్యానాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు పెద్దలు జీ లక్ష్మణ్ సే సార్ ఇక్కడ ఉన్నారు కవిత్వ సాహిత్య విమర్శ ఎట్లా ఉండాలి సాహిత్య విమర్శకి ఉండేటటువంటి తూనికరాళ్ళు ఏంటి అనేటటువంటి విషయాల్ని మనం పరిశీలించినప్పుడు కవిత్వములో ఉన్నటువంటి వస్తువు శిల్పము దృక్పథము అభివ్యక్తి ఇట్లాంటి విషయాలను గురించి మనం చూస్తాం ఈ ఎడతెగని ప్రయాణానికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఆ తునికరాళ్ళతో కొలిసేటటువంటి దానిలో భాగంగా యాకూబ్ గారి కవిత్వంలో మనకు చాలా అద్భుతమైనటువంటి జీవన తాత్వికత కనబడుతుంది దెర్ ఇస్ ఎ ఫిలాసఫీ అబౌట్ ద లైఫ్ ఆ జీవితానికి సంబంధించినటువంటి ఫిలాసఫీని పట్టుకొని ఆయన చేసినటువంటి సూత్రీకరణలు ఆ వ్యాఖ్యానము దానికోసం ఆయన ప్రకృతిలోకి ప్రవహించడం ప్రకృతే తానుగా మారడం అనేటటువంటి ఒక పరిణామం మనకు చాలా స్పష్టంగా ఈ ఎడతగని ప్రయాణం అనేటటువంటి పుస్తకంలో కనబడుతుంది ఈ పుస్తకం రెండు వేల తొమ్మిదిలో వచ్చింది రెండు వేల తొమ్మిది గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ మలిదశ ఉద్యమం చాలా ఉవ్వెత్తున లేచినటువంటి ఒక సందర్భం నిజానికి అది పంతొమ్మిది తొంభైలో మళ్ళీ దశ టర్ను తీసుకున్నప్పటికీ జనసభ మంజీర రచయితల సంఘం వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఒక దశలో ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిది కల్లా అది చాలా పీక్ స్థాయికి చేరిన తర్వాత ఆ ఉద్యమం ఉవెత్తున ఎగిసింది అనేటటువంటి విషయం మనందరికీ తెలుసు మరి ఆ రెండు వేల తొమ్మిదిలో రాసినటువంటి ఎడతగని ప్రయాణంలో ఎన్ని మజిలీలు ఉన్నాయి ఎన్ని విషయాల్ని కవి ఆకుబ్ గారు మన ముందు పెట్టేటటువంటి పనిచేసర్రు అనేటటువంటి విషయాన్ని చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకు అంటే యాకూబ్ గారికి ఒక ప్రాపంచిక దృక్పథం ఉన్నది ఈ సమాజాన్ని చూడడంలో ఈ మనుషుల్ని అర్థం చేసుకోవడంలో తనని తాను తనలోకి తాను ఇంట్రోవర్ట్గా చూసుకోవడంలో ఆ అంతర్ముఖీనతలో కూడా ఒక ప్రాపంచిక దృక్పథం ఉన్నది తనకు ప్రకృతికి మధ్య ఒక ఎడతెగని సంభాషణ ఉన్నది తనకు జీవితానికి మధ్య ఒక ఎడతెగని సంభాషణ ఉన్నది అందుకే కావచ్చు ఇంతకుముందు చంద్రు శివన్న ఒక మాట అన్నాడు ఇస్తే షే ఇస్తే చేయిన్ ముద్దు పెట్టుకుంటున్నాడు కవి ఆకు అని అంటే కవిత్వం రాయడానికి ముందు నువ్వు కవిగా జీవించాలి ఆ తడి ఉన్నప్పుడు మాత్రమే ఆ కవిత్వం వస్తుంది అనేటటువంటి ఒక మాట ఇక్కడ మనకు ఎడతెగని ప్రయాణంలో కనబడుతుంది వాస్తవానికి ఈ ప్రయాణం ఆ టైటిల్లోనే ఉంది ఆ శీర్షికలోనే ఇది ముగింపు లేని ప్రయాణం ఒక నిరంతర ప్రయాణం అనేటటువంటి ఒక విషయాన్ని కవి ఆకు గారు ఇందులో చాలా బలంగా చెప్పడం జరిగింది మిత్రులారా అట్లాగే ఎక్కువసార్లు ఆత్మాశ్రయ ధోరణిలోకి వెళ్ళి కవిత్వం రాయడం మనకి ఇందులో కనబడుతుంది ఆత్మాశ్రయ ధోరణిలోకి ఎప్పుడు కవి వెళ్తాడు అనేటటువంటి విషయాన్ని పరిశీలిస్తే మన ఉస్మానియా యూనివర్సిటీలో రగన్న ఉన్నాడు ఆచార్య ఎస్ రవు గారు ఆయన తెలుగు కవిత్వంలో ఆత్ ఆత్మాశ్రయ ధోరణి మీదే పిహెచ్డీ చేశారు ఆయన చెప్పినటువంటి మా లిస్ట్లో జరిగిన ఒక సెమినార్కి వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే కవి యొక్క అంతర్ సంఘర్షణ ఏదైతే ఉంటుందో సమాజానికి తనకి మింగుడు పడనటువంటి విషయాల్లో ఆ సంఘర్షణనంతా కూడా కవి కవిత్వంగా వెలువరిస్తాడు అనేటటువంటి విషయం అందులో చెప్పడం జరిగింది అంటే ఒక విధ్వంసపోయి పోయి విధ్వంసం అయిపోయినటువంటి జీవన శకలాలు ఆ నేపథ్యము ఆ బాధ ఆ దుఃఖము అంతా కూడా ఆ కవిత్వంలోకి వచ్చి చేరుతుంది అంటే ఒక భద్రత లేనితనం ఒక సుకూన్గా జీవించలేనటువంటి తనం ఏదైతే ఉంటుందో ఆ తనమే తనలోకి తాను తొంగి చూసుకునేటటువంటి ఒక కవిత్వాన్ని అందిస్తుంది అనేటటువంటి మాట ఇక్కడ అనుకొచ్చాడు అయితే టెర్రీ ఈగల్టన్ అనేటటువంటి ఒక పాశ్చాత్య విమర్శ కూడా ఏం చెప్పిందంటే ఏ కవిత్వమైనా ఏ సాహిత్యమైనా శుద్ధ సాహిత్యంగా ఏమి ఉండదు అది సామాజిక ఆర్థిక రాజకీయ పరిణామాలతోటి ముడిపడి ఉంటుంది అనేటటువంటి మాట తాను చెప్పడం జరిగింది అట్లా టెర్రీగల్ట్ అని చెప్పినటువంటి మాట ప్రకారం కనుక ఆ సాహిత్య విమర్శ ప్రకారం కనుక మనం కవి కవియాకు గారి కవిత్వాన్ని చూస్తే మనకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కనబడతాయి అంటే ఒకవైపు తన చుట్టూ ఉన్న సమాజాన్ని గమనిస్తూనే ఆ జీవ ఆ సంఘర్షణకి స్పందిస్తూనే అనేక సందర్భాల్లో కవిత్వమై ప్రవహించినటువంటి దాఖలాలు మనకి పుస్తకం నిండా కనబడతాయి ఈ కవిత్వం నిండా కనబడతాయి అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి కవిత్వం అంటే ప్రకృతితోటి మమేకమైనటువంటి కవిత్వం ఇందులో గోరేటెంకన్న మీద కూడా ఒక కవిత రాశాడు గోరేటెంకన్న ఎట్లా ఆయన వస్తుండగానే ఆ ప్రకృతికి సంబంధించిన వాసన ఎట్లా వస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్తూ దాన్ని కవిత్వీకరించి చెప్పేటటువంటి ఒక ప్రయత్నం చేసేడు అంటే ఒక సిమిలారిటీ ప్రకృతిని ఆరాధించేటటువంటి ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళు ఆ ప్రకృతికి సంబంధించినటువంటి కవులని తాను ఎట్లా ఇష్టపడ్డడు అనేటటువంటి విషయం కూడా మనకి కవిత్వంలో ఎడతగిన ప్రయాణంలో కనబడుతుంది అట్లాగే మత రాజకీయాలకి మానవత్వాన్ని ఒక ప్రత్యామ్నాయంగా ప్రతిపాదిస్తున్నటువంటి తీరు కూడా ఉన్నది యాకూబ్ గారి కవిత్వానికి ఎక్కడ ఒక ప్రాసంగికత ఉన్నది అని చెప్పేసి అంటే మత రాజకీయాల్ని తాను వ్యాఖ్యానించినటువంటి తీరులో ఒక అద్భుతమైనటువంటి శిల్పం ఉంది ఆ శిల్పం ద్వారా తను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే మతాలు కాదు మతములు కాదు మనకు కావాల్సింది మానవత్వము అనేటటువంటి విషయాన్ని చెబుతూ దానికి ఈ మధ్యనే జరిగినటువంటి ఒక దర్గా దర్గాలో స్కైబాబా గారు వీళ్ళందరూ కలిసి చేసినటువంటి దర్గాలో కవి కవి సమ్మేళనం ఏదైతే ఉందో అది మొన్న రీసెంట్గా చేసేళ్ళు కానీ యాకూబ్ గారు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలోనే దర్గా మీద ఒక అద్భుతమైనటువంటి పోయం రాసిండు ఆ పోయాన్ని ఒకసారి మీకు చదివి వినిపిస్తా మిత్రులారా చాందమా ఏకతారా అడవిలో సేద తీరుతూ జాన్పాడ్ దర్గాను కాపలా కాస్తున్నట్లు నా చిన్నప్పుడు మరీ చిన్నప్పుడు చూశాను నా చిన్నప్పుడు మరీ చిన్నప్పుడు చూశాను తెల్లవారుతున్నప్పుడు తెల్ల తెల్ల వారుతున్నప్పుడు దర్గా దయ కోసం మోకరిల్లిన అన్ని మతాల వారిని చూశాను ఆకుపచ్చగా ఎగిరే జెండాలు జెండాలను ఊరేగిస్తూ నడిచే జూలుసులు మన్నతులలో మొక్కుకునే మేకపోతులు మలీదాలు తుబ్రక్కులు జీవన వ్యదనంతా మూటకట్టి సేదీర్చే దయ కోసం ఎదురు చూసే శరణార్థుల్ని చూశాను అంటే ఆ దర్గా కల్చరు యొక్క రిలివెన్సు మొదట గుర్తించినటువంటి వాడు కవియాకుబ్ అనేటటువంటి విషయం ఇక్కడ మనకు అర్థమవుతూ ఉన్నది ఇవాళ మనం ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయాన్ని సృష్టించాలి అంటే కేవలం విమర్శలు చేస్తే సరిపోదు కేవలం బతాయిలు అని చెప్పి మాట్లాడితే సరిపోదు కేవలం సోషల్ మీడియాలో గొడవలు పెట్టుకుంటే సరిపోదు కానీ దానికి ప్రత్యామ్నాయంగా మనకంటూ ఒక కార్యాచరణ ఉండాలి ఆ కార్యాచరణని ఇదిగో ఇక్కడ కవి ఆకూబ్ గారు రెండు వేల ఎనిమిదిలోనే ఒక అద్భుతమైనటువంటి పోయంలో దర్గాకు సంబంధించినటువంటి ఒక కల్చర్ని దాని మీద ఒక పోయం రాసాడు వాస్తవానికి బహుజనుల యొక్క కూడలి అది ఇఫ్తారు అంటే బహుజనులందరి విస్తరి అని మా నలిగంటి శిరత్ అన్నట్టు అట్లాగే ఇవాళ ఆ యొక్క దర్గా కల్చర్ కూడా బహుజనులందరికీ ఒక కూడలిలాగా మారాల్సినటువంటి ఒక రాజకీయ అనివార్యతని కవి యాకూబ్ గారు తన కవిత్వంలో చెప్పడం జరిగింది అట్లాగే మిత్రులారా బతుకును వ్యాఖ్యానించడం ఏ కవి అయినా చేయగలిగినటువంటి పని ఏంటి అంటే తను జీవి తను చూస్తున్నటువంటి జీవితాన్ని తాను అనుభవిస్తున్నటువంటి జీవితాన్ని వ్యాఖ్యానించగలిగేటటువంటి ఒక తాత్విక ధోరణిలోకి వెళ్తాడు ఆ తాత్విక ధోరణి నుండి తాను వ్యాఖ్యానించేటటువంటి సందర్భంలో చాలా లోతుల్లోకి వెళ్ళినటువంటి కవిత్వం కూడా మనకు దీనిలో ప్రతి అడుగడుగునా కనబడుతూ ఉన్నది అట్లాంటి కవితలు ఈ ఎడతెగని ప్రయాణం నిండా మనకు దర్శనమిస్తూ ఉన్నాయి అంటే కవి ఆకుబ్కి జీవితం అంటే కేవలం వడ్డించిన విస్తరి మాత్రమే కాదు ఆ జీవితం నిండా ఎంతో దుఃఖం ఉన్నది ఆ దుఃఖాన్ని వ్యాఖ్యానించేటప్పుడు తాను ఒక బైరాగిలాగా మారిపోతున్నాడు ఆ మారిపోయిన తనం నుండి కవిత్వంగా ప్రవహిస్తున్నాడు కవిత్వంగా జీవిస్తున్నాడు కవిత్వమై పోటెత్తుతున్నాడు ఇక్కడ ఒక మాట అన్నాడు బయట ఎవరో బైరాగి మనుషుల్ని పాటలోంచి తోడిపోస్తున్నాడు ఎంత గొప్ప పోలిక బయట ఎవరో బైరాగి మనుషుల్ని పాటలోంచి తోడిపోస్తున్నాడు ఏమీ తెలియని తనాన్ని తెలుసుకునేందుకు రోడ్లన్నీ గాలిస్తూనే ఉన్నాడు మనకే ఆ పాటల అర్థాలు ఎంతకీ బోధపడవు మనకే ఆ పాటల అర్థాలు వింతకీ బోధపడవు బైరాగి యొక్క పాటల అర్థం బోధపడినవాడు రాహుల్ సాంకృత్యాయన్ బయట వెళుతూ ఒక బైరాగి జీవితం అంటే ఒక్క దగ్గరే ఏమున్నదిరా నాయన నువ్వు ఈ ప్రపంచాన్ని తెలుసుకో ప్రపంచాన్ని తిరుగు అని చెప్పేసి అంటే ఇల్లు వదిలిపెట్టిండు రాహుల్ సాంకృత్యాయన్ సో ఈ బైరాగి మన యాకూబ్ గారు కూడా ఏం చెప్తున్నాడు అంటే ఆ బైరాగి వాడేటటువంటి పాటల యొక్క అర్థాలే మనకు తెలియట్లేదు అవి తెలుసుకుంటే మన జీవితం పరిపూర్ణమవుద్ది సార్థకమవుద్ది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది యాకూబ్ గారు కవి సంగమం ద్వారా వందలాది మంది కవుల్ని తయారు చేసినటువంటి ఒక చరిత్ర ఈ హైదరాబాద్ గడ్డ మీద ఉన్నది అందుకే నేను ఒకసారి వ్యాసం రాసిన లౌకిక స్వాప్నికుడు యాకూబ్ గారు అని చెప్పి ఒక వ్యాసం రాసి మఖ్దుమ్ మోహియుద్దీన్ మగ్దుమ్ మోహియుద్దీన్ వారసుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పేసి అంటే అది యాకూబ్ గారే అనేటటువంటి విషయాన్ని నేను బల్లగుద్ది చెప్పదలుచుకున్న మనకి వాళ్ళ మగ్దుం లేకపోవచ్చు కానీ ఆయన ఆలోచనల యొక్క ప్రవాహం మనకు అచ్చుగుద్దినట్టు యాకూబ్ సార్ రూపంలో మనకు కనబడుతుంది అంటే ఈ కాలంలో ముంచుకొస్తున్నటువంటి ఫ్యాసిజాన్ని ఎండగట్టేటటువంటి ఒక బాధ్యతని తన భుజస్కంధాల మీద వేసుకొని కవిత్వాన్ని నిత్యం పలవరిస్తూ కవిత్వాన్ని సలుపరిస్తూ కవిత్వాన్నే కలవరిస్తూ జీవిస్తున్నటువంటి అసలు సిసలైనటువంటి కవిగా మనం కవియాకుబ గారిని చూడాల్సి ఉంటుంది మిత్రులారా మరి కవిత్వం మీద కూడా ఇందులో అనేక కవితలు ఉన్నాయి ఈ వాక్యము ఎంతకు ముగియదు ఈ కవిత ఎంతకు బయటికి రాదు అది లోపటే తన్నుకుంటూ ఉంటుంది అనేటటువంటి రకరకాల వ్యాఖ్యానాలు కవిత్వం మీద కవిత్వ వ్యాఖ్యానం చేసినటువంటి కవిగా కూడా మనం కవియాకుబ గారిని చూడాల్సి ఉంటుంది ఆయన ఒక కవిగా జీవిస్తూ ఆ పడ్డటువంటి తన్లాటని కూడా అక్షరాల్లోకి తీసుకొచ్చినటువంటి తనం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది అయితే కాలస్పృహ ఒకటి కవిని కుదురుగా ఉండనివ్వదు ఒకవైపు గ్లోబలైజేషన్ విధ్వంసం జరుగుతుంటే మరొక వైపు ఫ్యాసిజం దాడి చేస్తూ ఉంటే ఇంకొక వైపు తెలంగాణ తన అస్తిత్వం కోసం కొట్లాడుతున్నటువంటి ఈ మూడు ఉద్యమాల నేపథ్యంలో మనం ఈ యొక్క ఎడతగని ప్రయాణం పుస్తకాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా అట్లాంటి ఒక ఉద్యమ కవిగా మనం కవి ఆకు గారిని చూడాల్సి ఉంటుంది కాబట్టి అట్లాంటి ఆయన రాసినటువంటి కవిత్వం నిండా పచ్చి పచ్చిగా జీవితమే ఉన్నది ఆ జీవితం దోసెడు కన్నీళ్లు ఉన్నాయి ఆ కన్నీళ్ళని ఆ కవిత్వంలోకి ఒడిసి పట్టుకున్నటువంటి తీరు మనకి ఎడతెగని ప్రయాణంలో చాలా స్పష్టంగా కనబడుతుంది ముఖ్యంగా గ్లోబలైజేషన్ విధ్వంసం తర్వాత తన ఊర్వ నాశనం కావడం ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంతాలు ధ్వంసం కావడం అనేటటువంటి విషయాల మీద కూడా ఈ కవి నిద్రపోకుండా రాసినటువంటి కవితలు ఈ పుస్తకం నిండా చాలా వరకు ఉన్నాయి అట్లాంటి కవిత్వం కానీ అట్లాగే లౌకిక ఔన్నత్యానికి దోసిలి పట్టేటటువంటి తరం కానీ ఈ కవిత్వం నిండా ఉన్నది అందుకే ఒక చోట ఏమన్నాడు అంటే కవి కాలాన్ని లిఖించే చరిత్రకారుడు అనేటటువంటి మాట కూడా ఒక గొప్ప స్టేట్మెంట్ చేసిండు కవి కాలాన్ని లిఖించే ఒక చరిత్రకారుడు అని చెప్పి కాబట్టి అట్లాంటి ఒక ఎడతెగని ప్రయాణాన్ని నేను ఈ పుస్తకం నిండా చూసిన యాకూబ్ సార్ని అంటే కవిత్వానికే జీవితం అంకితం చేసినటువంటి కవులు చాలామంది ఉండొచ్చు కానీ దాన్ని ఒక సామాజిక బాధ్యతగా మోస్తున్నటువంటి కవిగా మనకు కవియాకూబ్ గారు కనబడతారు తాను నడుస్తూ తాను ఒక సైన్యాన్ని సృష్టించి తన వెంట యువకవుల్ని నడిపించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి బాధ్యతని తను మోస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది మరి అట్లాంటి కవియాకూబ్ గారు మరిన్ని పుస్తకాలు వేయాల్సిన అవసరం ఉంది మరింత సమగ్రంగా ఈ యొక్క సమగ్ర సాహిత్యం ఆల్రెడీ వెలువడి ఉన్నది దీన్ని మనం ప్రజల్లోకి చాలా ఎక్కువగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ యొక్క మనుషులకి హృదయ స్పందనలు లోపిస్తున్నటువంటి కాలంలో మనుషులు మరయంత్రాలుగా మారుతున్నటువంటి కాలంలో యాకువ్ గారి లాంటి కవిత్వమే ఒక గొప్ప షాక్ ట్రీట్మెంట్ని ఇస్తుంది అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉన్నది అట్లాంటి గొప్ప కవిత్వాన్ని ఈ ఎడతగని ప్రయాణం కవిత్వం నిండా నేను చదవగలిగిన ఆ కవిత్వాన్ని మీరు కూడా అందరూ చదవాలని చెప్పి మరొకసారి యాకూబ్ సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న డాక్టర్ సంగీశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినట్టు యాకూబ్ సారు తన బయోడేటా బయోగ్రఫీ ఒక బయోగ్రఫీ రాయాల్సినటువంటి ఆ బతుకు కథ రాయాల్సినటువంటి అవసరం ఉన్నది ఆల్రెడీ కొంత స్టార్ట్ చేసి కొన్ని ఎపిసోడ్లు కూడా రాసినట్టున్నాడు ఫేస్బుక్లో వాటన్నిటిని సమగ్రంగా తీసుకొచ్చి వాటిని పుస్తకంగా వేయాల్సినటువంటి అవసరం ఉంది అట్లా మా తరాన్ని ఇన్స్పైర్ చేసి మా చేయి పట్టుకొని ఇట్లా నడువురా బిడ్డా అని చెప్పేసి మమ్మల్ని వెంట తీసుకుపోయి ఇలా నిలబెట్టినందుకు యాకూబ్ సార్కి మరీ మరీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నరేష్ కుమార్ సూఫీకి ఎందుకంటే సూఫీ పాపం మా బండారు రాజ్ కుమార్ని వెలిచిండు రాజ్ కుమార్కి ఓపిక ఎక్కువ నాకు ఓపిక తక్కువ నాకు షుగర్ ఉంది రాజ్ కుమార్కి పొగర్ లేదు సో కాబట్టి నన్ను ముందు మాట్లాడించినందుకు ధన్యవాదాలు తెలుస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్